Gajwel R and R colony Mallanna Sagar ముంపు గ్రామాలను యథావిధిగా గ్రామ పంచాయతీలుగా కొనసాగించాలని ప్రతాప్ రెడ్డి అన్నారు. సోమవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్ అండ్ ఆర్ కాలనీ Etigadda కిష్టాపూర్లో గ్రామ తాజా మాజీ సర్పంచ్ దామరంచ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ మల్లన్న సాగర్ ముంపు గ్రామాలను గజ్వేల్ ఆర్ అండ్ ఆర్ కాలనీలో యథావిధిగా గ్రామ పంచాయతీలుగా కొనసాగించాలని దాదాపు పద్నాలుగు గ్రామాల ప్రజల అభిప్రాయమని అన్నారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాల్లో ఆర్ అండ్ ఆర్ కాలనీ గ్రామాలను మున్సిపాలిటీలో విలీనం చేస్తారని ప్రసార మాధ్యమాల ద్వారా తెలిసిందని, మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మాణ సమయంలో ముంపు గ్రామాల ప్రజలకు గత ప్రభుత్వం హామీ ఇచ్చిందని, ఖచ్చితంగా గ్రామ పంచాయతీలుగా కొనసాగించడం జరుగుతుందని, ఎట్టి పరిస్థితుల్లో మున్సిపల్లో విలీనం చేయమని హామీ ఇచ్చారని, ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మా ముంపు గ్రామ ప్రజలకు న్యాయం చేయాలని, కొంతమందికి ప్యాకేజీలు రాలేదని, సర్వం కోల్పోయిన ముంపు గ్రామ ప్రజలను ఆదుకోవాలని విన్నవిస్తూ వచ్చే రోజుల్లో మా ముంపు గ్రామాలను మున్సిపాలిటీలో కలపొద్దని, గ్రామ పంచాయతీలుగా యథావిధిగా కొనసాగించే విధంగా ఈ ప్రభుత్వం మాకు అండగా నిలవాలని కోరారు. అలాగే మల్లన్న సాగర్ ముంపు గ్రామాలను ఒక కొత్త మండలంగా ఏర్పాటు చేయాలని ఆకాంక్షించారు.
నా పేరు ప్రతాప్ రెడ్డి, ఏటిగడ్డ కిష్టాపూర్, మాది ఆర్ అండ్ ఆర్ కాలనీ Gajwel. మాకు గతంలో గత ప్రభుత్వము మ్, ఆ ఊరు ఖాళీ చేసే ముందు, అంటే గ్రామం ఖాళీ చేసే ముందు మీకు గ్రామ పంచాయతీగానే కొనసాగిస్తామని గతంలో మాజీ మంత్రి హరీష్ రావు గారు, అప్పుడున్న కలెక్టర్ వెంకటరామరెడ్డి గారు మ్, ప్రామిస్ చేయడం జరిగింది. ఆ మాటతోటే మేము ఒప్పుకొని గ్రామ పంచాయతీగా మా గ్రామ ప్రజలందరూ అన్ని గ్రామాలలో గ్రామ పంచాయతీనే ఉండాలని ముక్త కంఠంతో అడగడంతో వాళ్ళు కూడా ఏకీభవించారు, దానికి అంగీకరించారు. పద- పది సంవత్సరాల వరకు గ్రామ పంచాయతీగానే కొనసాగిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీతోటే మేము ఇప్పటికి మా గ్రామ పంచాయతీ ఉంటుందని మేము ఇప్పటికి కూడా నమ్ముతున్నాం. ఎందుకంటే ప్రజలకు కూడా గ్రామ పంచాయతీ ఉంటేనే కొద్ది పక్క గ్రామాల కన్నా ఉపాధి హామీ పని పోవడం జరుగుతుంది. ఇక్కడ గ్రామాలకు ట్యాక్స్ కట్టడం అలవాటు లేదు కనుక గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజలందరికీ ట్యాక్స్ మీద ఇప్పటి వరకు ఎలాంటి అవగాహన లేదు. ఇక్కడ ఇప్పుడు మున్సిపల్గా కొనసాగితే ప- ట్యాక్సీ రూపంగా పైసలు పడితే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ ఇంకా డెవలప్ కాలేదు కనుక గత ఒక పది సంవత్సరాలుగా గ్రామ పంచాయతీ కొనసాగిస్తేనే బాగుంటుంది. ట్యాక్సీ రూపకంగా కూడా మా గ్రామ పంచాయతీకి ఎలాంటి ట్యాక్స్ రూపకంగా ఉండొద్దు. మా ఇంకోటి ఉపాధి హామీ కూడా కల్పించాలి ప్రజలకు. వాళ్ళకి ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రామంలో ఎలాంటి ఉపాధి లేక చాలామంది ఉత్తగానే కూర్చుండి తిరగడం జరుగుతుంది. ఉన్న డబ్బులు కూడా ఖర్చు పెట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళకు పని లేక చాలా ఇబ్బందులు కూడా గురవుతున్నారు. మాకు యథావిధిగా గ్రామ పంచాయతీగా ఉండాలి. రెండోది మాకు ఉండే డెవలప్మెంట్స్ కానీ ఇంక ఇన్కంప్లీట్స్ ఉన్నాయి, కొన్ని ఇన్కంప్లీట్స్ వర్క్స్ కూడా పెండింగ్ కంప్లీట్ చేయండి. కొన్ని ఎబో సిక్స్టీ ఫైవ్ వాళ్ళకు కూడా అమౌంట్ రావాల్సి ఉన్నది. దాదాపుగా మా గ్రామంలో వంద మందికి ఎబో సిక్స్టీ ఫైవ్ వాళ్ళకు ఇంకా ప్యాకేజీలు రావాలా. ఇంకొక ముప్పై నుంచి నలభై మంది దాకా అదనంగా ఇంకో ప్యాకేజీలు ఎలిజిబుల్ ఉన్నోళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. డెవలప్మెంట్ కూడా పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా, ఈ ముఖ్యమంత్రి గారు కూడా ఆర్ అండ్ ఆర్ కాలనీ మీద బాగా అవగాహన ఉంది. ఎక్కడ ప్రతి మీటింగ్లో కూడా ఆర్ అండ్ ఆర్ కాలనీ చెప్పడం జరుగుతుంది. మాకు ముఖ్యమంత్రి గారు చేస్తాడనే పూర్తి నమ్మకం ఉన్నది. అదే నమ్మకంతో గ్రామ పంచాయతీ కూడా కొనసాగించాలని మేము ముఖ్యమంత్రిని మా ప్రజల తరపున మేము కోరుకుంటున్నాం. మాకు ఆ గ్రామ పంచాయతీ అయితే మా ప్రజలకు కానీ చాలా లాభం జరుగుతుంది. ఎందుకంటే ట్యాక్సీలు కట్టలేకపోతారు, ఇబ్బంది పడతారు. వాళ్ళకు ఉపాధి కూడా చూపించాల్సిన బాధ్యత ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం మీదనే ఉంది కనుక మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా ముఖ్యమంత్రిని ఈ పత్రికా ముఖంగా మేము కోరుకోవడం జరుగుతుంది. ఇది మాకు మా గ్రామ ప్రజల కాంక్ష కూడా. మేము కూడా దీనికి మీకు కృతజ్ఞత వెల కృతజ్ఞత ఉంటాము మా గ్రామ పంచాయతీ.